చంద్ర గారికి, అదేవిధంగా మాజీ చైర్పర్సన్ సీతామహాలక్ష్మి గారికి, అట్లాగే ఈనాడు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చినటువంటి మన యాభై ఏడవ డివిజన్ అభ్యర్థి అయినటువంటి సోదరిమణి సుజాత కట్కూరి సుజాత గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సోదరి సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మిత్రులారా, రేపు పదకొండవ తేదీన జరిగేటువంటి కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో నలభై డివిజన్ల పైన టిఆర్ఎస్ పార్టీ గెలిచి మేయర్ సీట్ను కైవసం చేసుకోబోతా ఉంది అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో అడ్డగోలు హామీలు ఇచ్చి అది నేలక తాటిమట్ట అర్థం కానటువంటి పరిస్థితి. అధికారం కోసం, కుర్చీ కోసం ఏది నోటికొస్తే అది హామీ ఇచ్చిండు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత నాలుగున్నర కోట్ల ప్రజలకు పంగనామాలు పెట్టి నా దగ్గర రూపాయి కూడా లేదు, నన్ను కోసినా రూపాయి రాదు, ఏం చేస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదన్నా ఉందా ఒక్కసారి మీరందరూ ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా మహిళా సోదరిమణులందరూ ఆలోచించాలి. ఈ రెండు సంవత్సరాల్లో మన డివిజన్ పరిధిలో ఎంతమందికి పిల్లలకు పెళ్లిలైనాయి, మన బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లిలైనాయి ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తా ఉంటే మరి రేపు కాంగ్రెస్ గెలిస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానన్నాడు. మన డివిజన్లో ఎంతమందికి తులం బంగారం వచ్చిందో మీరందరూ ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మహిళా సోదరిమణులందరికీ ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఎవరికన్నా ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చినాయా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అట్లాగే అవ్వలకు అయ్యలకు అందరికి కూడా ఆ రోజు మీటింగ్ లో మాట్లాడుతూ చెప్పిండు, అమ్మా మీకు పింఛను వస్తుంది రెండు వేలే కదా, ఒక్క నెల ఆగితే నాలుగు వేలు ఇస్తా, ఎవరికన్నా నాలుగు వేలు వస్తా ఉన్నదా మీరందరూ ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి ఎవరికి కూడా ఇవ్వలే. అట్లాగే మరి అమ్మాయిలు అయితే ఎవరైతే ఉన్నారో కాలేజీలకు పోయేటువంటి పిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు.
డిగ్రీ చదువుకుంటే యాభై వేలు, పీజీ చదివితే లక్ష రూపాయలు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షల రూపాయలు విద్యార్థులకు ఇస్తా అన్నాడు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అట్లాగే నిరుద్యోగులకి ఉద్యోగ క్యాలెండర్ ఇస్తా అన్నారు. మరి ఈరోజు నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలకి నువ్వు పత్రాలు ఇచ్చినావు తప్ప నువ్వు చేసింది ఏది లేదు అని చెప్పేసి వాళ్ళు నిరుద్యోగులు ధర్నా చేస్తా ఉంటే అశోక్ నగర్ లో అందరిని తీసుకుపోయి జైల్లో పెడతా ఉన్నాడు తప్ప ఎవరికైనా న్యాయం చేసిండా ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అని చెప్పే సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మీ ముందు సమాధానం చెప్పాలి మీ తరపున. ఇక ఇంకొకటి ఏంటంటే భూ కుంభకోణంలో లక్షలాది రూపాయలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములని మరి అడ్డగోలుగా అమ్ముతూ అడ్డగోలుగా అమ్ముతూ ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి మంత్రులు ముఖ్యమంత్రులు పోటీ పడి ఒక్కొక్కరు జేబులు నింపుకుంటా ఉన్నారు తప్ప మరి ప్రజానికానికి ఏమైనా ఒరిగిందా అని చెప్పేసి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. దానికి కాంగ్రెస్ లీడర్లు ఎవరైతే ఉన్నారో దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే బొగ్గు కుంభకోణం, అట్లాగే ఇసుక మాఫియా, అట్లాగే గంజాయి మాఫియా, డ్రగ్ మాఫియా రాజ్యం వెళ్తా ఉంటే వీళ్ళకి కళ్ళుండి చూడలేని కబోదుల్లా వ్యవహరిస్తా ఉన్నారు తప్ప నిరోధించేటువంటి ప్రయత్నం లేదు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీని మీద మన నాయకులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పెద్దలు, ఇంకా రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో ఈ రాష్ట్రాన్ని ఆగం చేస్తా ఉంటే బాధ్యత కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీగా, తెలంగాణ తెచ్చిన నాయకుడిగా, ఈ రాష్ట్రానికి జాతిపితగా ఉన్నటువంటి కేసీఆర్ గారి తరపున ప్రశ్నిస్తా ఉంటే ప్రశ్నించినటువంటి నాయకుడిని జైల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రశ్నిస్తే మీ గుడ్లు పీకి గోళీలాడతా, మీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా, మీ డొక్క తీసి డోలి కడతా, లేకపోతే తొండలెక్కిస్తా మీకు అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడు తప్ప నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సిగ్గు ఎగ్గు లజ్జ ఉంటే నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో మా మహిళా సోదరుమల్ల తరపున మేము అడుగుతా ఉన్నాం. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నాం, నీకు దమ్ముంటే ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఎవరైతే సోదరు ముసలి అవ్వలు ఎవరైతే ఉన్నారో వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నావు, నీకు దమ్ముంటే ఆ నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చి నువ్వు మాట్లాడమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఆ రోజు యాభై ఏళ్ల గోస తీర్చి నీటి కటకట ఉన్నటువంటి ఇటువంటి బస్తీలల్లా నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే మరి మిషన్ భగీరథ పథకం ద్వారా ఈరోజు ఇంటింటికి నల్ల ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది కాదా అని చెప్పేసి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకా ఎక్కడైనా చిన్న చితిక ఎక్కడైనా ఏమన్నా పొరపాట్లు జరిగి నీళ్లు గిరక రాకుంటుంటే ఈ రోజు సోదరి మన భర్త ఎవరైతే ఉన్నారో శేఖర్ శేఖర్ ఎవరైతే ఉన్నారో తమ్ముడు, మరి మన బస్తీలో మరి మీకు మినరల్ వాటర్ ప్లాంట్ ఏదైతే పెట్టి ఇంటింటికి సప్లై చేస్తా ఉన్నాడంటే ఎంత ధైర్యం ఉంటే సప్లై చేస్తా అని చెప్పి చెప్పిండు. ఒకసారి మీరందరూ ఆలోచించాలి. అదే ఆనాడు మన నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడిండు, ఇంటింటికి గనక మంచి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓటే అడగను అని అన్నంత ధైర్యం ఉన్నటువంటి సో ఏదైతే కేసీఆర్ గారి స్ఫూర్తితోని కేసీఆర్ గారి వారసుడిగా ఇవాళ శేఖర్ కూడా మరి మీ దగ్గర మంచి నీళ్ళ లోటు రాని అని చెప్పి చెప్పిండంటే మీరందరూ ఒక్కసారి ఆలోచించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అట్లాగే మీరందరూ చెత్త సేకరణ చేయకపోవడం వల్ల చెత్త చెదారం ఎక్కడికక్కడ మిగిలిపోయి బస్తీలలో డ్రైన్లలో మొత్తం కూడా చెత్త వేడకపోయి ఎక్కడికక్కడ దోమలు వచ్చి ఇవాళ డెంగీ ఫీవరు, మలేరియా, రకరకాల విష జ్వరాలతో ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారని ఆలోచించి చెత్త సేకరణ కోసం వసూలు చేసేటువంటి వంద యాభై రూపాయలు ఏదైతే ఉందో దాన్ని కూడా నేనే బరాయిస్తా, మీ తరపున రద్దు చేస్తా అని చెప్పి చెప్పిండంటే నిజంగా సమస్యల పట్ల, ప్రజా సంక్షేమం పట్ల మాట్లాడాలంటే ధైర్యం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ధైర్యం సుజాతకు ఉందని చెప్పేసి అందుకని ఈ సందర్భంగా మీ ముందు ప్రజానీకం ముందు ఒప్పుకున్నాడంటే నిజాయితీ పరుడని చెప్పేసి మీరందరూ మరి ఆలోచించి రేపు పదకొండవ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకుల అబద్ధాలు, మోసపూరిత వాగ్దానాలు, నాలుగు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఏదైతే ఇచ్చిందో అవన్నీ కూడా అమలు జరగాలంటే మీరందరూ కాంగ్రెస్ పార్టీ హామీలకు కారు కాల్చి వాత పెడితేనే మనకి ఖచ్చితంగా వంద శాతం అమలు జరుగుతాయని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సమయం లేదు మిత్రమా, సమయమా సమయం లేదు మిత్రమా మరి అని మన బాలకృష్ణ డైలాగ్ ఉందిగా, శరణమా మరణమా, శరణమా విజయమా అని చెప్పేసి మీరందరూ కథన రంగంలో దూకాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పే సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి కారు గుర్తు మీ అందరికీ తెలుసు, కామన్ గుర్తే. మీరందరూ చేయాల్సినటువంటి ఒక పని ఉంది. ఈ డివిజన్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే మీరున్నారో ఇక్కడనే కాదు, పక్క డివిజన్ కానీ ఇంకా డివిజన్ కానీ ఈ ఈ నియోజక ఈ సంబంధించినటువంటి కార్పొరేషన్ లో అరవై డివిజన్లు ఉన్నాయి. అరవై డివిజన్లో కూడా ఒకటే కామన్ గుర్తుంటది, కారు గుర్తు గుర్తు మాత్రమే ఉంటది తప్ప పక్కన వేరే గుర్తు ఉండదు. కాబట్టి మీ బంధువులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ అరవై డివిజన్లో ఉన్నటువంటి అందరికీ కూడా మీరు ఇంటికి పోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి మీరందరూ కూడా కారు గుర్తు పైన ఓటేసి మరి సోదరిమణి సుజాతతో పాటుగా అక్కడ మీ ప్రాంతంలో ఎవరైతే మరి పోటీ చేస్తా ఉన్నటువంటి అభ్యర్థి కావచ్చు, సోదరిమణి కావచ్చు, వారికి ఓటేసిరంటే అది కేసీఆర్ గారికి ఓటేసినట్టే అని చెప్పేసి మీరందరూ చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది అని చెప్పే సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడు అందరికీ తెలుసు, మీ అందరికీ అర్థమైపోతా ఉంది, ఈ కొత్తగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు కారు గుర్తొత్తదా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, కారు గుర్తు పైన ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కేసీఆర్ గారిని గెలిపించాలి, మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడతా ఉంటే మరి ప్రజానికాన్ని కాపాడుకోవడానికి మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులంతా నాయకత్వం వహించాలి అని చెప్పేసి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఒక్క పిలుపునకు ప్రజానికానికి ధైర్యం చెప్పి భరోసా కల్పించి ఎక్కడికక్కడ నడుం బిగించి ప్రజల్ని కాపాడుకున్నటువంటి విషయం కూడా మీరు అందరూ చూసిర్రు. కానీ ఆనాడు ఇంత సిచ్యువేషన్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినా ఒక్క సంక్షేమ పథకం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ ఏది కూడా ఆపనటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కానీ ఈ రోజు ఇచ్చేటువంటి మా నా మాటలు చూస్తా ఉంటే మాట గడప గడపకి మరి మాటలు మారిపోతా ఉన్నాయి. మరి పూటకొక మాట, గడపకి ఒక వాగ్దానం ఇస్తూ ఈ రోజు ప్రజల్ని మభ్యపెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ తో ఇవాళ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేస్తా ఉన్నటువంటి పరిస్థితుల్ని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా మర్చిపోవద్దు. మర్చిపోతే మనం మళ్ళీ మోసపోతాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మాటలు మాయ మాటలు వింటే మళ్ళీ మనం మోసపోతాం, మళ్ళీ గోసపడతాం. వారికి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా కారు గుర్తు పైన ఓటేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తు పైన ఓటేసి ఆడబిడ్డ సుజాతను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ. ఇప్పుడు సోదరుడు సీనియర్ నాయకులైనటువంటి మన ఎంపీ గాయత్రి రవి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా.